Hi friends, welcome to ssomns academy. ఈ క్లాస్లో మనం సైకాలజీలో భాగంగా పెరుగుదల వికాసకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్, ఇవి ఎక్స్పెక్టెడ్ బిట్స్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి చూడండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Okay, one by one bit చూద్దాం. బేసిక్ నుంచి, అంటే బేసిక్స్ నుంచి ఈ సరళం నుంచి కఠినం దాకా వెళ్దాం ఫ్రెండ్స్. అంటే మనం చిన్న చిన్న బిట్స్ నుంచి అప్లికేషన్ మెథడ్ అప్లికేషన్ బిట్స్ వరకు ఒకటి వన్ బై వన్ చూద్దాం. ఓకే, ఫస్ట్ చూడండి, ఇక్కడ మొదటి బిట్టు, అనువంశికత పరిసరాలు అనునవి దేనికి నిర్ణయాకాలుగా పరిగణించవచ్చు? అనువంశికత పరిసరాలు అనునవి దేనికి నిర్ణయాకాలుగా పరిగణించవచ్చు? ఇక్కడ పెరుగుదల, పెరుగుదల అనేది అనువంశికత పరిసరాల నుంచి ప్రభావితమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వికాసం అనేది కూడా ప్రభావితమవుతుంది, పరిపక్వత కూడా ప్రభావితమవుతుంది. కాబట్టి ఆప్షన్ ఏంది ఇక్కడ? ఫోర్త్ ఆన్సర్ అనేది correct answer friends, fourth one అంటే పై వన్. ఈ క్రింది వాన్లో పరిమాణాత్మకమైన మార్పు, పరిమాణాత్మకమైన అంటే కొలవగలిగేది. ఏది కొలుస్తాం ఇక్కడ? బరువు కొలవచ్చు, ఎత్తు కొలవచ్చు. ఓకే, సో ఇక్కడ third option is the correct answer, పై రెండు, అంటే పై రెండు అనేది correct answer friends. Okay, next third bit, క్రింది వాన్లో గుణాత్మక గుణాత్మకమైన మార్పు. గుణాత్మకమైన మార్పు ఏంటంటే నడవడం రాయడం, నడవడం రాయడం. ఓకే, పై రెండు. సో ఆన్సర్ ఏమైంది ఇక్కడ? Third one option is the correct answer. So next one, మనకు బాహ్యంగా కనిపించే మార్పులకు ఏమని పేరు? బాహ్యంగా ఏం కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్? పెరుగుదల కనిపిస్తుంది, తెలుసా కదా, పెరుగుదల కనిపిస్తుంది. బాహ్యంలో బాహ్యంగా ఏం కనిపిస్తుంది? పెరుగుదల అనేది కనిపిస్తుంది, వికాసం అనేది కనిపించదు. సో బాహ్యంగా ఏం కనిపిస్తుంది? పెరుగుదల అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మనకు బాహ్యంగా కనిపించే బరువు, ఎత్తు వంటి పరిమాణాత్మకమైన మార్పులకు ఏమని పేరు? సో ఏమని? బరువు ఎత్తు ఏంది బాహ్యంగా కనిపిస్తుంది కదా, అంటే బరువును కొలగలుగుతాం, ఎత్తును కూడా మనకు కనిపిస్తుంది, కొలవగలుగుతాం, కాబట్టి అది పెరుగుదలకు సంబంధించింది. ఓకే, నెక్స్ట్ నడవడం రాయడం లాంటి గుణాత్మకమైన మార్పులకు ఏమని అంటారు? వికాసం. ఏమని అంటారు ఫ్రెండ్స్ ఇక్కడ? వికాసం. ఓకే, నెక్స్ట్ సెవెంత్ వన్, పెరుగుదలను సూచించే అంశం ఏది? పెరుగుదలను సూచించే అంశం ఏది? పెరుగుదల ఏం సూచిస్తుంది? బరువును సూచిస్తుంది, బరువు ఎత్తును రెండుని సూచిస్తుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? Third option is the correct answer. Next eighth one, వికాసంను సూచించే అంశం నడవడం రాయడం. వికాసంను సూచించే అంశం ఏది? సో పై రెండు, నడవడం రాయడం, పై రెండు బరువు ఎత్తు. So third option is the correct answer. Okay, next నైన్త్ వన్, క్రింది వానిలో సత్యమైన వాక్యం ఏది? క్రింది వానిలో సత్యమైన వాక్యం ఏది? పరిమాణాత్మకమైన మార్పులు జరగకపోయినా గుణాత్మకమైన మార్పులు సంభవిస్తాయి. పరిమాణాత్మకమైన మార్పులు జరగకుండా గుణాత్మక మార్పులు సంభవించవు. సో సత్యమైన వాక్యం ఏది ఇక్కడ? సెకండ్ వన్ is the సత్యమైన వాక్యము. పై రెండు అనేది కాదు, వాటి మధ్య సంబంధం అనేది కూడా కాదు. పరిమాణాత్మకంగా ఉంటేనే గుణాత్మకంగా మార్పులు సంభవిస్తాయి friends. Okay, next tenth tenth question, క్రింది వానిలో సత్యమైన వాక్యం ఏది? క్రింది వానిలో సత్యమైన వాక్యం ఏది? వికాసము పెరుగుదలలో ఒక భాగము, పెరుగుదల వికాసంలో ఒక భాగంగా పరిగణించవచ్చు, వాటి మధ్య సంబంధం లేదు, ఏది కాదు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ వికాసం అనేది ఎప్పుడు కూడా సారీ పెరుగుదల వికాసం అనేది ఎప్పుడు కూడా పెరుగుదలలో భాగంగా చెప్పచ్చు. పెరుగుదల వికాసంలో ఒక భాగంగా పరిగణించవచ్చు. పెరుగుదల అనేది ఒక వికాసంలో ఒక భాగంగా పరిగణించవచ్చు. ఓకే, పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగంగా పరిగణించవచ్చు. నెక్స్ట్ పదకొండోది, పరిమాణాత్మకమైన మార్పులతో పాటు వాటి వల్ల పరిమాణాత్మకమైన మార్పులతో పాటు వాటి వల్ల జరిగే కార్యాత్మక మార్పును సూచించేది. కార్యాత్మక మార్పును సూచించేది ఏంది ఫ్రెండ్స్? ఇది లెవెన్ టూ అంటే వికాసము. ఏంది ఇది? వికాసము. ఆన్సర్ ఏమవుతుంది? వికాసము. పరిమాణాత్మకమైన మార్పులతో పాటు వాటి వల్ల జరిగే కార్యాత్మక మార్పు సూచించేది వికాసము. కార్యాత్మక మార్పు సూచించేది ఇక్కడ లెవెన్త్ బిట్లో ఉన్న క్వశ్చన్ ఇది వికాసము. కార్యాత్మక మార్పు సూచించేది వికాసం. Okay, understand. మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్తో నెక్స్ట్ క్లాస్లో చర్చించుకుందాం ఫ్రెండ్స్. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.